నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సంవత్సరం నుంచి బయోమెట్రిక్ విధాన ప్రక్రియ జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని కువైట్ దేశం Gulf దేశాలతో పంచుకోనుంది. ఇందులో భాగంగా కువైట్ మరియు Saudi Arabia మధ్య బయోమెట్రిక్ లింకింగ్ ప్రక్రియ ముగింపు దశకు చేరుకుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్థానిక మీడియాకు తెలిపింది. అలాగే ఈ యొక్క బయోమెట్రిక్ విధానం ద్వారా కువైట్ నుంచి పారిపోయి సౌదీలో తలదాచుకుంటూ ఉన్న క్రిమినల్స్ గాని, సౌదీ నుంచి పారిపోయి కువైట్ లేకి వచ్చి తలదాచుకుంటూ ఉన్న దొంగలు కానీ దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించేందుకు ఈ యొక్క బయోమెట్రిక్ లింకింగ్ ఉపయోగపడుతుందని చెప్పేసి, అలాగే కొంతమంది కువైట్ దేశ పౌరసత్వాన్ని కలిగి ఉన్నారు, అలాగే Saudi Arabia దేశ పౌరసత్వాన్ని కలిగి ఉన్నారు. ఇలా ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్న ఎవరైతే ప్రజలు ఉన్నారో అటువంటి వారిని కూడా గుర్తించుకొని సౌదీలో పౌరసత్వం ఉంటే కువైటీ పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంటాం, అలాగే కువైట్లో పౌరసత్వం ఉంటే Saudi Arabia పౌరసత్వం ఉపసంహరించుకునే విధంగా చర్యలు చేపడుతూ ఉన్నామని చెప్పి ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని రాబోయే రోజుల్లో యుఏఈ, ఖతారు, అలాగే ఒమన్, బహ్రెయిన్ ఇతర దేశాలతో పంచుకోనున్నట్లు కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. దీనివల్ల Gulf దేశాలకు సంబంధించి భద్రత మరియు అలాగే క్రైమ్ భద్రత మరియు అలాగే క్రిమినల్స్ ను, దొంగలను పట్టుకునేందుకు వీలుగా ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కువైట్ ఫింగర్ వేసినా సరే సౌదీ అరేబియాలో కూడా తెలిసిపోతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క బయోమెట్రిక్ విధానం కీలక పాత్ర పోషించనుంది. మరి రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి మరింత సమాచారం అయితే మీకు తెలియజేస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.